ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియోలో తిరుమల ఎలక్ట్రానిక్ డిప్ రిజిస్ట్రేషన్స్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా టీటీడీ బుకింగ్ యాప్ ఓపెన్ చేసి పిలిగ్రిమ్ సర్వీసెస్ లో సేవా ఎలక్ట్రానిక్ డిప్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు వెయిటింగ్ టైం అనేది వస్తుంది. వెయిటింగ్ టైం అవ్వగానే కిందకి స్క్రోల్ చేయండి. కింద బాక్స్ లో టిక్ మార్క్ పెట్టి కంటిన్యూ అనే ఆప్షన్ ని క్లిక్ చేయండి. అప్పుడు జనరల్ డీటెయిల్స్ అని వస్తుంది. మీ phone number, email address, country, state, city and pin code option ని ఫిల్ చేయండి. జనరల్ డీటెయిల్స్ ఫిల్ చేశాక కిందకి స్క్రోల్ చేస్తే పిలిగ్రిమ్ డీటెయిల్స్ అని వస్తుంది. నెంబర్ ఆఫ్ పర్సన్స్ వన్ అయితే వన్, టూ అయితే టూ ఆప్షన్ ని క్లిక్ చేసి మీరు ఏ పర్సన్ కి అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నారో వాళ్ళ నేమ్, పర్సన్ యొక్క ఏజ్ మరియు జెండర్, పర్సన్ యొక్క ఫోటో ఐడి ప్రూఫ్ మరియు ఫోటో ఐడి నెంబర్ ఫిల్ చేసి కిందకి స్క్రోల్ చేయండి. కంటిన్యూ అనే ఆప్షన్ కనబడుతుంది, దాన్ని క్లిక్ చేయండి. మళ్ళీ కిందకి స్క్రోల్ చేస్తే సెలెక్ట్ సేవ మరియు డేట్ అనే ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ ని క్లిక్ చేస్తే మీకు పైన సెలెక్ట్ ఆల్ సేవ మరియు డేట్స్ అని వస్తుంది. ఆ బాక్స్ ని టిక్ మార్క్ పెట్టి కిందకొచ్చి ఓకే బటన్ ని ప్రెస్ చేయండి. అప్పుడు మీకు కంటిన్యూ టు రివ్యూ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడు కన్ఫర్మ్ అండ్ సబ్మిట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మీ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ గా సక్సెస్ఫుల్ అవుతుంది. మరిన్ని టీటీడీ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.